హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు కాలీఫ్లవర్ పకోడీ చేస్తున్నానండి. అందుకోసం ఒక గిన్నె నిండా నీళ్ళు తీసుకున్నాను. ఒక గిన్నె నిండా నీళ్ళు తీసుకొని ఇందులో ఒక గుప్పెడు కల్లుప్పు యాడ్ చేస్తున్నానండి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసి కాలీఫ్లవర్ని ఒక తెల్లు తెల్లనిస్తున్నాను. ఎప్పుడైనా సరే కాలీఫ్లవర్ని మాత్రానికి కొంచెం గోరువెచ్చని నీళ్ళలో వేస్తే పురుగులు లాంటివి ఏమన్నా ఉన్నా, ఈగలు లాంటివి ఏమన్నా వాళ్ళు ఉన్నా మనకు సేఫ్టీ అండి, మంచిది. నెక్స్ట్ నేను ఈ మధ్యనే ఒక న్యూస్లో కూడా చదివానండి, పాములు లాంటివి వీటి కింద వచ్చి ఉంటున్నాయంట, వీటిని కొరుకుతున్నాయి కూడా అంటండి. అందుకోసం కూడా మనం వచ్చినప్పుడు అంటే మన ఇంటికి రాగానే ఉప్పు నీళ్ళలో వేసి కడగడము, కొంచెం ఒక చిటుకు పసుపు యాడ్ చేసి కొంచెం ఊరబెట్టడం లాంటివి చేస్తే మనకు సేఫ్టీ అండి. న్యూస్లో కూడా చాలాసార్లు టీవీల్లో అంతా చూపిస్తున్నారు. ఏ ఏ వెజిటబుల్స్ అయినా సరే అండి, అంటే మేము రైతులం కాబట్టి చెప్తున్నాము, చాలామంది మందులై కొడతారు కంపల్సరీ. మనం ఉప్పు నీళ్ళల్లో వేసి కడిగి వాడుకుంటే మంచిది, మనకు సేఫ్టీ, పిల్లలు అందరికీ మంచిదండి. మనం ఉప్పు నీళ్ళతో కడిగినందువల్ల టమాటాలు కానీ పచ్చిమిర్చి కానీ అన్నీ ప్రతి వెజిటబుల్స్ కూడాను. ఇప్పుడు వచ్చేసి మైదా ఒక మూడు టీ స్పూన్లు తీసుకున్నానండి. కార్న్ఫ్లోర్ ఒక మూడు టీ స్పూన్లు తీసుకున్నాను. బియ్య పిండి ఒక రెండు టీ స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్టు వన్ టీ స్పూను, పసుపు అండి హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. బియ్య పిండి యాడ్ చేసినందువల్ల కొంచెం కరకరలాడుతూ ఉంటాయండి. మైదా పిండి కార్న్ఫ్లోరు అంతా దానికి పట్టుకొని టేస్ట్ బాగుంటుంది. కారం వచ్చేసి మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. నాకు ఇది చాలా కారం తక్కువ ఉంటుంది ఈ కారపొడి, అందుకని నేను త్రీ టేబుల్ స్పూన్స్ దాకా కారం తీసుకున్నాను. మీ కారానికి తగ్గట్టు కొంచెం తీసుకోండి. అల్లం వెల్లుల్లి paste one teaspoon, garam masala ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశాను. ఇది వచ్చేసి అసలు మా అబ్బాయి పోయినసారి వచ్చాడండి ఎగ్జామ్ అని చెప్పేసి, అప్పుడు పెట్టిన వీడియో, అంటే అప్పుడు తీసాను వీడియో, మా అసలు దాని సంగతే మర్చిపోయాను. ఈ మధ్యలో వీడియోస్ ఏం తీయలేదు నేను, కొంచెం బిజీగా ఉండి శివరాత్రి అని ఇల్లు అన్నీ క్లీన్ చేసుకుంటా ఏమన్నా వీడియోస్ ఉన్నాయి ఈ మధ్యలో ఏమి ఎత్తలేదు అని చెప్పేసి చూస్తే ఇది ఉందండి లక్కీగా. ఈ మధ్య కూడా నేను త్రీ డేస్ దాకా అప్లోడ్ చేయలేదు కదా, నాకు అమ్మాయిని చూసుకొని ఇంకా సరే అని చెప్పేసి దొరికింది దేవుడి దయ వల్ల అనుకొని అమ్మాయి అనుకునేసి అప్లోడ్ చేస్తున్నాను. నేను ఒక మీడియం సైజ్ కాలీఫ్లవర్ తీసుకున్నానండి. అందుకోసం హాఫ్ చెక్క మాత్రానికే నిమ్మర నిమ్మ చెక్క తీసుకున్నాను. మనకు ఎక్కువ పులుపు తగలకూడదు అన్నమాట, అప్పుడే బాగుంటుంది. నిమ్మ చెక్క వేసినట్టు కూడా తెలియకూడదండి, అందుకనేసి హాఫ్ చెక్క మాత్రానికే తీసుకున్నాను.
కొంచెం నీళ్లు లాంటివి కావాలన్నా మనం యాడ్ చేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ ఉడకబెట్టేటప్పుడు కల్లుప్పు యాడ్ చేశాను కదా, కొంచెం ఉప్పు వాటికి బాగా పట్టుంటుంది. అందుకోసం ఈ పిండికి సరిపడా మాత్రానికి ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా అంతేనండి. ఇవంతా బాగా కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు చల్లుకుంటా కాలీఫ్లవర్ని వేసుకొని మనకు ఎట్లా కావాలంటే పకోడీకి ఎట్లా కావాలి అనేదాన్ని అనేటట్టుగా నీళ్ళు మీకు ఐడియా ఉంటుంది కదండి. కొంచెం కొంచెంగా నీళ్ళు చల్లుకుంటా, మరీ ఎక్కువ నీళ్ళు పట్టాయనుకోండి ఎక్కువసేపు వేగాల్సి వస్తుంది, అంతే తేడా. కొంచెం మనము విడివిడిగా వచ్చేటట్టుగా జస్ట్ మసాలా వీటికి అతుక్కుంటే చాలండి. కాలీఫ్లవర్ కాల్షియం ఉంటుందండి ఫుల్, ఆరోగ్యానికి చాలా మంచిది. కాలీఫ్లవర్ కర్రీని చాలామంది ఇష్టపడరు, అంటే అదొక రకమైన వాసన వస్తుందని కొంతమంది అంటారు, ఇష్టపడరు. ఇట్లాగా మీరు చేసి పెట్టారంటే ఎంతైనా సరే ఒక మంచిగా ఇష్టపడతారు ప్రతి ఒక్కరు. ఇది అన్నంలో నంచుకోవడానికి కూడా బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా వేగితే చాలండి. కరకరలాడుతా లోపలంతా కొంచెం మెత్తగా ఉంటుందండి కాలీఫ్లవర్ వచ్చేసి. పైన మొత్తం మనం బీపిండి వేసినందువల్ల కరకరలాడుతూ ఉంటుంది. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.